Bigg Boss అయితే లేటెస్ట్గా టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో అశ్విని, బోలా, ప్రియాంక, అమర్దీప్, శివాజీ వీరు ఐదుగురు టాస్క్లో పాల్గొనగా సంచాలకుడుగా అయితే పల్లవి ప్రశాంత్ వ్యవహరిస్తూ ఉన్నారు. అమర్ టాస్క్లోకి వస్తే ఎంత ఆవేశం చూపిస్తాడో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే ఆవేశంతో అయితే అందరితో ఫిజికల్ అవుతూ వచ్చేసాడు. మొదటిగా అశ్వినిని అవుట్ చేయగా సెకండ్ రౌండ్లో బోలా అయితే ఫుల్గా విరుచుకుపడడం జరిగింది. ఇక బోలాను కూడా అవుట్ చేయడం జరిగింది. ఇక మూడో ట్రిప్కి వచ్చేసరికి శివాజీ పైన అంతే కోపంతో విరుచుకుపడగా శివాజీ దగ్గర ఉన్న బ్యాగ్ని కింద లాగేయడంతో ఒక్కసారిగా తన హ్యాండ్ అయితే ఫ్రాక్చర్ అయిపోయింది. అప్పటి వరకు ఎంతో నొప్పితో ఉన్న చేయి మరొకసారి దెబ్బతింటూ వచ్చేసింది. ఇక వెంటనే మెడికల్ రూమ్కి అయితే బిగ్ బాస్ యాజమాన్యం తరలింపు చేసేశారు. ఇక అయినప్పటికీ అమర్లో ఆవేశం ఏమాత్రం తగ్గలేదు. ఇక శివాజీకి మెడికల్ రూమ్కి తీసుకెళ్లి వచ్చిన తర్వాత ప్రశాంత్ సంచాలకుడిగా వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఇక ప్రియాంకతో కూడా అంతే కోపంగా ఫుల్ ఫైర్లో అయితే అమర్దీప్ ఆట ఆడుతూ కనిపించేశాడు. ఇక చూసుకున్నట్లు అయితే వీకెండ్లో అమర్దీప్కి ఫుల్గా కోటింగ్ అయితే ఈ విషయం పైన పడేటట్లు కనిపిస్తుంది. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.